parvatipuram Manyam జిల్లా బలిజిపేట మండలం వంతరాం గ్రామాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి సందర్శించారు. వరద ముంపు ప్రాంతమైన వంతరాం గ్రామస్తులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముంపు బాధితులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. అనంతరం కేజీబీవీ వసతి గృహాన్ని సందర్శించి రెండు రోజుల పాటు కరెంటు లేకపోయినా చర్యలు తీసుకొని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈని సస్పెండ్ చేశారు. పిల్లల ఆరోగ్యం పట్ల ఆరా తీసి హాస్టల్లో అందుతున్న విద్య, భోజన వసతి సౌకర్యాలను విద్యార్థులను అడిగి తెలుసుకొని సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలతో విద్యార్థులు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని ఆకాంక్షించారు. తుఫాన్లో విధులు నిర్వహించిన ప్రతి అధికారికి అభినందనలు తెలియజేశారు. అనంతరం నూకలవాడలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి అక్కడి వసతి ఏర్పాట్లపై ఆరా తీశారు. నిర్వాసితులకు అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పించాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో సబ్ కలెక్టర్ ఆర్ వైశాలి, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.